నమస్కారం, AVANTHIKA TVకి స్వాగతం. ఎస్వీ వైద్య కళాశాల చిన్నపిల్లల విభాగంలో గత వారం రోజులుగా రుయా సర్వజన వైద్యశాలలో జరుగుతున్న జాతీయ నవజాత శిశు వారోత్సవాలు శుక్రవారం ఘనంగా ముగిశాయి.
ఎస్వి వైద్య కళాశాల చిన్నపిల్లల విభాగంలో గత వారం రోజులుగా రుయా సర్వజన వైద్యశాలలో జరుగుతున్న జాతీయ నవజాత శిశు వారోత్సవాలు శుక్రవారం ఘనంగా ముగిశాయి. ఇందులో భాగంగా బాలింతలకు, వారి కుటుంబ సభ్యులకు పురిటి బిడ్డలలో జబ్బులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తల్లిపాల ప్రాముఖ్యత, చేతుల శుభ్రత, నవజాత శిశు సంరక్షణ, మందుల వినియోగ భద్రత, రోగ నిర్ధారణ భద్రతా చర్యలు పలు అంశాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఐదేళ్ల క్రితం లిఫ్ట్ ఆగిపోయింది. పోరాడి మాకు ఫంక్షనింగ్లో తీసుకొచ్చిన additional director professor Radha madam గారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మీ కరతాళ ధ్వనులతో. అలాగే ప్రతి ప్రతి బాలింత ఉక్కపోతతో సఫర్ అవుతుందని మదర్గా ఫీల్ అయ్యి చూసిన వెంటనే సాయంత్రం కంతా ఫ్యాన్ వేయించింది. ఇటు పక్క ఒక ఐదు, అటు పక్క ఒక ఐదు. ఆ ఆ ఏరియా బాగుండాలని పెయింట్ కూడా చేయించారు మేడము. మరొకసారి మేడంకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లాంటి ఒకటి కాదు, నేను చిన్న చిన్న కోరికలు అడుగుతున్నాను, అది పెద్ద బడ్జెట్ అవుతుంది. రిపేర్కే తొమ్మిదిన్నర లక్షలు మేడం క్యాష్ ఇచ్చారు. So on behalf of Department of Pediatrics, students of S V Medical College, we thankful to you, ma'am. చిన్న చిన్న దీంతో ఎండ్ చేస్తాము. స్పందన.
కాదు, అది నా బాధ్యత. బీయింగ్ ఏ సూపరింటెండెంట్, హాస్పిటల్ మొత్తము డెవలప్మెంట్ చేసేది నా బాధ్యత. అదేదో నేను ఎక్స్ట్రాడినరీగా చేస్తానని మనోహర్ అన్నారు. కానీ మనం ఆ చైర్లో ఉన్నప్పుడు ఎక్కడ అవసరమో, ఏమి అవసరం అనేది గుర్తించి చేయడం అనేది మన బాధ్యత.
Initiation of breastfeeding, kangaroo mother care, maintaining by maintaining warmth, and ensuring clean and safe deliveries, monitoring high-risk infants, and educating mother and families. But smaller inter- interventions like delayed cord clamping, uh, timely antibiotic therapy, and kangaroo mother care can make a biggest differences.
For organizing this uh, this event.